అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 18. రాకేష్ చందనాని పార్కుకు రమ్మని ఫోన్ చేస్తాడు. అందరూ దీపావళి సెలబ్రేషన్స్లో ఉంటే చందన ఎవరికీ తెలియకుండా పార్కు దగ్గరికి వస్తుంది. రాకేష్ దగ్గరికి వచ్చి, ఎందుకు నన్ను రమ్మన్నారు, నాతో ఏం పని అని అడుగుతుంది చందన. అది వింటే రాకేష్ మోకాళ్ళ మీద కూర్చుని తన చేతి వేలికి ఉన్న ఉంగరం తీసి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. చందన సిగ్గుపడుతూ నిజంగా నేనంటే ఇష్టమా అని అమాయకంగా అడుగుతుంది. నన్ను చచ్చిపో అని చెప్పు, ఇప్పుడే చచ్చిపోతాను, నువ్వన్నా నీ మాటన్నా నాకంత శిలాశాసనం అంటాడు రాకేష్. చందన ఇక తన ఊహల్లో తేలియాడుతూ తన చేతిని ముందుకు చాపితే రాకేష్ ఉంగరం పెడతాడు. రాకేష్ మాత్రం చందన తన వలలో పడింది అని ఆనందపడిపోతాడు. తర్వాత రోజు ఉదయం విద్య దగ్గర ఉన్న ఇంటి తాళాలు తీసుకుని సింధూరా దగ్గరికి వెళ్ళి, వదినా ఇవిగో తాళాలు అని ఇవ్వబోయింది. నేనెప్పుడూ ఎవరి దగ్గర చెయ్యి చాపలేదు, ఎవరో ఒకరికి దానం చేసే చేతులివి, నాకు అవసరం లేదు అని సింధూర తాళాలు తీసుకోదు. ఇక విద్య తన దగ్గరే లాకర్ తాళాలు ఉంచుకుంది. ఏంటక్కా తాళాలు తీసుకోలేదు అంటే, జీవితంలో ఆ తాళాలు చూసినా ముట్టుకోవాలన్నా భయపడే పరిస్థితి తీసుకువస్తాను, చూస్తూ ఉండండి అంటుంది సింధూర. ఇవన్నీ హేమ చాటుగా వింటుంది. ఎవ్వరూ లేని సమయంలో విద్య లాకర్ గది తాళాలు ఒక అలమారాలో పెట్టడం చూసి దాని కంటి కనిపెడుతూ ఉంటుంది హేమ. విద్య వంటగదిలోకి వెళ్ళగానే హేమ విద్య గదిలోకి వెళ్ళి లాకర్ తాళాల అచ్చులు సబ్బు మీద ఒత్తుకుంటుంది. మెల్లగా ఆ తాళాలు అక్కడే పట్టి బయటికి వచ్చి రాకేష్కి ఫోన్ చేసి, సబ్బు మీద తాళాల అచ్చులు తీసుకున్నా, వెళ్ళి దొంగ తాళాలు తయారు చేయించు, అప్పుడు నేను వీలు చూసుకుని డబ్బులు దొంగతనం చేస్తా అనేసరికి, సరే నేను ఇంటి వెనక వైపు వస్తాను, 15 నిమిషాల్లో నువ్వు కూడా వెనక్కిరా అంటాడు రాకేష్. సరే అని హేమ 15 నిమిషాల తర్వాత ఇంటి వెనకకు వెళ్ళి సబ్బు అచ్చు రాకేష్కి ఇచ్చి ఏమీ తెలియనట్టు ఇంట్లోకి వస్తుంది హేమ. సాగరేమో నాకు పాన్ ఇండియా కాంపిటీషన్ నుంచి గిటార్ వాయించడానికి లెటర్ వచ్చింది, హే హే అని పెద్దగా ఆనందంగా అరుస్తాడు. సాగర్ సంతోషాన్ని చూసి విద్య కూడా సంతోషపడుతుంది. సాగర్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి లెటర్ వచ్చిన విషయం చెప్తాడు. అందరూ ఆల్ the best అని మెచ్చుకుంటారు. సింధూర హాలులో కూర్చొని కంపెనీ స్టాక్ లెక్కలు చూసుకుంటూ ఉంటుంది. అక్క నాకు లెటర్ వచ్చింది, నేను గిటార్ వాయించడానికి వెళ్ళాలి అని చెప్పినా సింధూర సాగర్ని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటుంది. అక్క చూడక్క లెటర్ అని రెండుసార్లు మళ్ళీ పిలుస్తాడు. సింధూర కోపంగా లెటర్ తీసుకుని చింపి కింద పడేస్తుంది.
సాగర్కి గుండె పగిలే అంత బాధ అనిపించింది. ఏడుస్తూ కింద కూర్చొని లెటర్ చినిగిపోయిన ముక్కలను ఏరుకుంటూ ఉంటాడు. విద్య సాగర్ దగ్గరికి వచ్చి ఓదారుస్తుంది. విద్య, ఈ లెటర్ లేకపోతే కాంపిటీషన్లో పాల్గొనివ్వరు అని ఇంకా పెద్దగా ఏడుస్తుంటే, ఏమైంది సాగర్, ఎందుకు ఏడుస్తున్నావు అని కార్తీక్ వస్తాడు. ఆ సమయంలో కార్తీక్ని చూసిన సింధూర, అది అండి, నేను స్టాక్ లెక్కలు చూస్తుంటే సాగర్ వచ్చి విసిగిచ్చాడు, కోపంలో చింపేశాను అని భయపడుతూ చెప్తుంది సింధూర. నీకు స్టాక్ లెక్కలు ముఖ్యమా ఏంటి? మనకి సాగర్ సంతోషంగా ఉండటమే ముఖ్యమంటాడు కార్తీక్. సింధూర ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. సాగర్ లేచి నించో, ఇటురా అని సాగర్ దగ్గరికి వచ్చిన తర్వాత భుజం మీద చెయ్యి వేసి ఫోన్ తీసుకుని ఒక నెంబర్కి కాల్ చేస్తాడు. నా పేరు కార్తీక్, రాణా ప్రతాప్ సింగ్ కంపెనీ మేనేజర్ని. మా బావమరిది పాన్ ఇండియా మ్యూజిక్లో పాల్గొనడానికి లెటర్ వచ్చింది. అది బై మిస్టేక్ చినిగిపోయింది. మాకు మళ్ళీ లెటర్ కావాలి అంటాడు. ఓ ఓకే అండి, పర్వాలేదు, రేపు మళ్ళీ పంపిస్తామంటాడు అవతల వ్యక్తి. సరే thank you అని చెప్పి కార్తీక్ ఫోన్ పెట్టేస్తాడు. బావా, నువ్వు చెప్తే నీ మాట వింటారా అని ఆశ్చర్యపోతూ అడిగాడు సాగర్. లేదు సాగర్, వాళ్ళు నాకు భయపడలేదు, మీ కంపెనీ పేరు విని భయపడ్డారు. నువ్వు ఫోన్ చేసినా భయపడతారు, ఎందుకంటే నువ్వు ఆ కంపెనీకి CEO, నేను అక్కడ పనిచేసే ఉద్యోగిని అని కార్తీక్ అనేసరికి, సరే బావా thank you అని చెప్పి ఇక నేను వెళ్ళి గిటార్ ప్రాక్టీస్ చెయ్యాలి, 3 రోజులు మాత్రమే టైం ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు సాగర్. కార్తీక్ కోపంగా సింధూర వైపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నువ్వు ఎలా గిటార్ కాంపిటీషన్లో పాల్గొంటావో నేను చూస్తా అనుకుంటుంది సింధూర. సాగర్ గిటార్ ప్లే చేస్తుంటే విద్య పక్కనే ఉండి బాగా వాయిస్తున్నారు అని ప్రోత్సహిస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చిన సింధూర, ఎందుకు విద్య సాగర్ని అబద్ధాల్లో ఉంచుతావు? ఆ కాంపిటీషన్లో పాల్గొనే పిల్లల వయసు 10 సంవత్సరాలే ఉండాలి. సాగర్ ఆ రోజు అప్లికేషన్లో 8 సంవత్సరాలని రాయబట్టే లెటర్ వచ్చింది. అక్కడికి వెళ్ళాక ఆ యాజమాన్యం సాగర్ వాయించడానికి ఒప్పుకోరు, ఇక నీ ఇష్టం అని ఒక అగ్గి రాజేసి వెళ్ళిపోతుంది. విద్యకి ఏం చెయ్యాలో అర్థం కాక అటు ఇటు గమనిస్తూ తిరుగుతూ ఉంటుంది. విద్య, నీకు తెలుసా, ఈ గిటార్ నాన్న నాకు బహుమతిగా ఇచ్చారు. ఈ గిటార్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తాడు. అప్పుడే గాలిపటం ఎగురుతుంటే ఏ గాలిపటం గాలిపటం అని గిటారు పక్కన పెట్టి సాగర్ గాలిపటం వెనక వెళతాడు. విద్య కూడా గాలిపటం పట్టుకోవడానికి వెళ్తుంది.
కాసేపు ఆగిన తర్వాత గిటార్ కోసం మళ్ళీ అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చి చూస్తే గిటారు పూర్తిగా కాలిపోతూ మంటల్లో కనపడుతుంది. సాగర్ నా గిటార్ నా గిటార్ అని పెద్దగా అరుస్తాడు. సాగర్ అరుపును విని విద్య అక్కడికి వచ్చి చిన్నగా తనని గదికి తీసుకువెళ్లి ఓదారుస్తుంది. ఆ మాట ఈ మాట చెప్పి నిద్రపుచ్చుతుంది. గదిలోకి భరత్ వస్తాడు. అత్తయ్య, సాగర్ మామయ్య మళ్ళీ లేస్తే బాధపడతాడు, ఇప్పుడేం చేద్దాం అని అంటాడు భరత్. భరత్, నాకు ఒక ఐడియా వచ్చింది. మనం సేమ్ అలాంటి గిటారే కొందాము. నిద్ర లేచినప్పుడు అక్కడ కర్ర పుల్లలు చెత్త కాలాయని అబద్ధం చెప్దాం, ఏమంటావ్ అంటుంది విద్య. భలే మంచి ఐడియా అత్తయ్య, షాపుకు వెళ్దాం పదండి, ఆ గిటార్ ఎలాంటి కంపెనీ ఏంటో అన్నీ నాకు తెలుసు అంటాడు భరత్. సరే అయితే గిటార్ కొనడానికి ఎంత డబ్బులు కావాలి అని అడుగుతుంది విద్య. సాగర్ మామయ్య వాడే గిటార్ 80,000 అంటాడు. 80,000 అని ఆశ్చర్యపోతుంది విద్య. అవునత్తయ్య, ఈ గిటార్ కంపెనీ ఇండియాలోనే నెంబర్ 1 కంపెనీ, మంచి క్వాలిటీ అంటాడు భరత్. సరే భరత్, నువ్వు వెళ్ళి రెడీగా ఉండు, నేను డబ్బులు తీసుకువస్తా అంటుంది విద్య. తన దగ్గర 4,000 మాత్రమే ఉంటాయి. సాగర్ నిద్ర లేచేలోపు గిటార్ తేవాలి అనుకుని తన పెళ్లికి వాళ్ళమ్మ చేయించిన నెక్లెస్ పర్సులో పెట్టుకుని బయలుదేరుతుంది. వీళ్ళకి తోడు చిన్ను కూడా వెళ్తాడు. చిన్ను భరత్ల సహాయంతో నెక్లెస్ అమ్మి గిటార్ కొని గిటార్ పాతదానిలా కనపడ్డానికి దాని మీదున్న స్టిక్కర్లు అన్నీ పీకేసి ఒక కవర్లో పెట్టుకొని ఇంటికి బయలుదేరతారు. రాకేష్ ఇంటి వెనక గోడ దూకి సాగర్ ఇంట్లోకి వచ్చి లాకర్కి దొంగ తాళాలు హేమ చేతిలో ఇచ్చి డబ్బులు తీసుకురమ్మంటారు. విద్యా చిన్ను వాళ్ళు బయటికి వెళ్లారు. మిగిలిన వాళ్ళు ఎవరి గదుల్లో వాళ్ళు ఉండటంతో హేమ హ్యాపీగా వెళ్లి లాకర్ ఓపెన్ చేసి 1,00,000 రూపాయల నోట్ల కట్ట తీసుకొని ఏమీ తెలియనట్టు తాళం వేసి మళ్లీ ఇంటి వెనక వైపు వచ్చి రాకేష్కి డబ్బులిచ్చి పంపించి వేస్తుంది. సాగర్ ఎదురుగా విద్య నిలబడి ఎప్పుడు సాగర్ నిద్రలేస్తే అప్పుడు సర్ప్రైజ్ ఇద్దామని ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక అరగంట సమయం తర్వాత సాగర్ నిద్రలేవగానే ఎదురుగా ఉన్న గిటార్ని చూసి చాలా ఆనందపడతాడు. గిటార్ కాలిపోయింది కదా, మళ్ళీ ఎలా వచ్చింది అని అడగగా అప్పుడే చిన్ను అక్కడికి వచ్చి గార్డెన్లో విరిగిన పుల్లలు చెత్త అన్నీ ఉన్నాయి సాగర్ అన్నయ్య, అప్పుడు నేను అవన్నీ పక్కన కుప్పలా పెట్టి కాల్చబోయాను. గిటార్ అక్కడుంటే దానికి ఏదన్నా అవుతుందేమోనని తీసి నా రూంలో పెట్టాను, మీరు గిటార్ కాలిపోయిందనుకున్నారు అని చిన్ను ఒక అబద్ధం చెప్తాడు. ఆ మాటలకి అమ్మయ్య, నాన్న కొనిచ్చిన గిటార్ ఉంది, ఇక నేను కాంపిటీషన్లో పాల్గొనాలి, ఎలాగైనా గెలుస్తాను, పద నేను ప్రాక్టీస్ చెయ్యాలి అని చెప్పి హ్యాపీగా బయటకు వెళ్ళి గిటారు వాయిస్తూ ఉంటారు.
ఈ గిటారు సింధూరా చూస్తుంది. ఇంత పెద్ద గిటారు ఎవరైనా కొనిచ్చారంటే అది విద్యే అయ్యుంటుంది. విద్యకి ఇంత డబ్బులు ఎలా వచ్చుంటాయి? లాకర్లో తీసి ఉంటుందా అన్న సందేహం కలిగింది సింధూరాకి. లాకర్ తాళాలు విద్య దగ్గరే ఉన్నాయి కాబట్టి ఎవరిని అడగకుండా సొంత పెత్తనం తీసుకుంటుందా? చెప్తాను విద్య పని అని విద్య దగ్గరికి వెళ్ళి లాకర్ ఓపెన్ చెయ్యమంటుంది. విద్య లాకర్ని ఓపెన్ చేస్తుంది. నేను నీకు లాకర్ తాళాలు ఇచ్చేటప్పుడు లాకర్లో 10 లక్షలు ఉన్నాయి, అవి ఉన్నాయో లేవో అంటూ లెక్క పెట్టింది. 9 లక్షలు మాత్రమే ఉన్నాయి. ఆ 1 లక్ష హేమ దొంగతనం చేసి రాకేష్కి ఇస్తుంది. ఆ విషయం ఆ ఇంట్లో ఎవరికీ తెలియదు. ఇంట్లో ఎవరిని అడగకుండా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టావా, నీకెక్కడుంది ఆ హక్కు అని కోపంగా అరుస్తుంది సింధూర. లేదు వదిన, నేనసలు లాకర్ తెరవనే లేదు అంటుంది విద్య. అవునవును, లాకర్ తాళాలు నీ దగ్గరున్నాయి, వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి, కానీ లాకర్లో ఉన్న 1,00,000 రూపాయలు పోయాయంటావు. నువ్వు లాకర్ ముట్టుకోకుండా ఉంటే 1,00,000 రూపాయలు ఎలా పోతాయి? నువ్వు పెద్ద గజ దొంగవి. తాళాలు చేతికి వచ్చిన 2 రోజుల్లోనే 1,00,000 దొంగతనం చేశావని ఆరోపణలు చేస్తుంది సింధూర. విద్య నేను తీయలేదు అని ఎంత చెప్పినా నువ్వు దొంగవి అంటుంది సింధూర. ఇప్పుడు విద్య దొంగతనం చేయలేదని ఎలా నిరూపించుకోగలదు? హేమ దొంగతనం బయటపడుతుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 19.